క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక లాయల్ ఇవాంజికల్ ఫెలోషిప్ చర్చిలో క్రీస్తు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేవాలయాన్ని విద్యుత్ కాంతితో అంగరంగ వైభవంగా అలంకరించారు. క్రిస్మస్ పండుగ రోజున విశ్వాసులకు పాస్టర్ రెవరెండ్ డానియల్ శ్యాంబాబు క్రిస్మస్ సందేశాన్ని వినిపించారు. అనంతరము మంచి భక్తి గీతాలు విందుగా ఆలపించారు. ఈ కార్యక్రమం చిట్టిమాల ప్రసాద్, డేగల సుబ్బారావు, పాశం వీరయ్య, క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు.
దేవుడు మరి యొక్క క్రిస్మస్ని జరిగించుకోవటానికి ఈ సంవత్సరం కృప చూపించాడు. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి? ఎవరన్నా చెప్పండి. నిజమైన క్రిస్మస్ త్వరగా పిల్లలు చెప్పండి. యవనస్తులు, అసలు మీకు ఏం అసలు డౌట్ వచ్చింది ముందు? నేను ఏంటి నిజమైన క్రిస్మస్ అంటున్నారు అనే డౌట్ వచ్చిందా? ఉత్తుత్త క్రిస్మస్ కూడా ఉంటుంది. ఉత్తుత్త క్రిస్మస్ అంటే కేవలం పండగ కోసం చేసేటువంటిది ఉట్టి క్రిస్మస్ అంటారు. పండగ కోసం. మనం క్రిస్మస్ని పండగ కోసం చేస్తున్నామా? క్రిస్మస్లో లోకానికి ఇచ్చేటువంటి ప్రధాన సందేశం ఏంటి? క్రిస్మస్ ఏం సందేశం ఇస్తుంది లోకానికి? కాబట్టి మీకు వాక్యం చూపిస్తే ఇప్పుడు అర్థం అవుతుంది. అందరు బైబిల్స్ తెరవండి. రెండు వందల ఇరవై మూడవ పేజీ, కొత్త నిబంధన, యోహాను భక్తుడు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువు. ఎనిమిదవ వచనం, మొదటి యోహాను నాలుగు ఎనిమిది. దేవుడు చదువయ్యా. ప్రేమ, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. చదువయ్యా. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని ఒకసారి అందరూ చదవండి. అసలు ఇంతమంది కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అందరు కలిసి చదవండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. క్రిస్మస్ లో ఏమి ఉన్నది? ప్రేమ ఉన్నది. అది ఈ లోకానికి క్రిస్మస్ ఇచ్చే ప్రధాన సందేశము. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి.